అని చెప్పేసి నేనైతే ఇన్స్పెక్షన్ చేస్తున్నాను. అసలు ఏం చేశాను ఏంటనేది లాస్ట్ వరకు చూడండి, పిచ్చ నవ్వుకుంటారు. ఇక్కడ బంగాళదుంపలు తొక్కు తీసేలోపు సాల్ట్ వాటర్లో అయితే కాసేపు 5 మినిట్స్ అయితే పెట్టాలంట. సో ఓన్లీ వంట చేయడం వరకు, క్లీనింగ్ అంతా మన పని అనమాట. చూడండి ఎటంటే పడేసాడు. ఇంక ఇవన్నీ కూడా ముందు నేను నీట్గా సర్దేసుకోవాలి. ఇక సర్దుకున్న తర్వాత ఇదిగోండి బంగాళదుంపలు కట్ చేసుకుంటున్నాడు, ఆయనే కట్ చేసుకుంటాడంట. అవి 5 మినిట్స్ అలా సాల్ట్ వాటర్లో ఉన్నాక కట్ చేసుకుంటున్నాడు, తెగ నవ్విస్తున్నాడు అనమాట. నా పరువు నేనే తీసుకున్నాను, నేనే వంటగత్తిని పక్కకు జరగని చెప్పి పరువు తీసుకున్నా. అలాగే చూడండి.
అది వంటగది బయలుదేరి.
ఇంకా దాని తర్వాత పోపు పెట్టేసుకొని దానిలోకి వెల్లుల్లిపాయ వేశారు. వెల్లుల్లిపాయ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇక్కడ మనం ఇన్స్పెక్షన్ చేస్తున్నాం అనమాట. మా ఆయన చూడండి ఎలా చూస్తున్నాడో. ఇంకా అవన్నీ కూడా వేయిపోయిన తర్వాత ఇంకో ఉప్పు పసుపు అన్నీ వేసేసి బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకున్నా కూడా ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలా వేసేసుకున్నారు. వేసేసుకుని అన్ని వేసి ఇక హైలైట్ ఏంటంటే ఈ చెత్త అంతా ఇలాగే ఉంటుంది అనమాట. ఇదంతా నేను క్లీన్ చేసుకోవాలి. భర్త చేసే వంట కంటే కూడా ఇవన్నీ చేసుకోవడానికి మన పని అయిపోద్ది. కానీ అదేంటో మా ఆయన ఏం చేసినా కూడా సూపర్ ఫ్యాంటాస్టిక్గా ఉంటుంది. ముద్దపప్పు బంగాళదుంప ఫ్రై అయితే అద్దరిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.